Hello peoples, welcome to my channel. ముందుగా ఈ వీడియో ఫుల్ దాకా చూడండి, మీకు ఈ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియో ఫుల్ దాకా చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Weight Loss Journey ఎంతగానో ఆదరిస్తున్నారు, thank you so much. నా వెయిట్ చెక్ చేసుకొని మార్నింగ్ పరగడుపుకునే తెల్లబయలు మూడు తెల్లబయలు తినేసానండి. మూడు అంటే కడుపు మండుతుంది, చూసుకొని తినాలి. అలాగే బాదామి తినేసా. ఇవి ఆరు ఓవర్ నైట్ నానపెట్టుకొని వచ్చి సిక్స్ ఓవర్ నైట్ నానపెట్టుకొని పెట్టుకొని మార్నింగ్ తినేయడమే. అలాగే green tea, main green tea ఉండాలి కదా మనకి. గ్రీన్ టీ వాటర్లో ఒక స్పూన్ వేసేసి మంచిగా మరిగిన తర్వాత గ్రీన్ టీ కూడా తాగేసా. వన్ అవర్ వాక్ కూడా చేసా. Compulsory morning one hour walk చేసి నా ఇంట్లో పనులు చూసుకొని తర్వాత వచ్చి మళ్ళీ జ్యూస్ చేసుకున్నా. ఉసిరికాయ జ్యూసా జ్యూసు చేదుగా పుల్ల పుల్లగా ఉంటుంది, ఇది కూడా తాగేస్తానండి. ఫ్యాట్ లాస్కి ఎంతో హెల్ప్ హెల్ప్ అవుతుంది. నా వీడియోస్ డిస్టర్బ్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ కండి, నా దగ్గర మైక్ లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా మార్నింగ్ టిఫిన్ ఏమో కూడా చూపిస్తా చూడండి. పెసల దోశ నా మార్నింగ్ టిఫిన్. పెసరెట్టు కొబ్బరి చట్నీ, ఫుల్ హెల్దీ రెసిపీ ఇది. హెల్దీ ఫుడ్ తింటానండి ఈ వెయిట్ లాస్ జర్నీలో. మెయిన్ ఓవర్ నైట్ నానపెట్టేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటున్నా. మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. పెసలు కప్పుడేసి ఓవర్ నైట్ నానపెట్టేసా. ఉద్దిబ్యాళ్ళు బ్రౌన్ రైస్ కొనేసి ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ మిక్సీ పట్టుకున్న కొన్ని మిర్చి వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకొనేసాను. నున్నగా క్లియర్గా కనొస్తాను చూడండి, ఎంత క్లియర్గా కనొస్తాను. నున్నగా అయిపోయింది పిండి. పెసరట్టు అయిన తర్వాత కొబ్బరి చట్నీ, కొబ్బరి వేయించుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేయించుకొని పచ్చిమిర్చి వేసి అలాగే కొబ్బరి వేసి కాస్త తగినంత ఉప్పు వేసి తెల్లబయలు వేసి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవడమే. సూపర్ కాంబినేషన్, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇలా చేసుకుంటే మాత్రం.
ఎవరైనా వెయిట్ లాస్ కావాలనుకుంటే నాతో పాటు స్టార్ట్ చేయండి. నాలా స్టార్ట్ చేయండి అంటలే, నాతో పాటు స్టార్ట్ చేయండి. మీకు కూడా రిజల్ట్ త్వరగానే రావచ్చేమో చూద్దాం. ఎంత స్వల్పగా వేసుకున్నా చూడండి. ఇది దోశ ఇలా వేసుకొని తినాలి, స్వల్పగా వేసుకోవాలి. అలాగే మధ్యలో రాగి జావా కూడా తాగాను నేను. ఈ వీడియో తీయడం మర్చిపోయా, అందుకు రాగి జావా తిన్నాను మధ్యలో కూడా. మళ్ళీ మధ్యలో వన్ అవర్ వాక్ కూడా చేశాను. Sun evening one hour walk, four hours walk అయింది ఈరోజు నాది. మామూలుగా టూ అవర్స్ కంపల్సరీ వాక్ చేస్తా, ఈరోజు ఫోర్ అవర్స్ అయింది వాక్. ఫోర్ అవర్స్ వాక్ చేసేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత కాసేపు ఎక్సర్సైజ్ చేసుకుంటా. సందుకాడ మంచిగా ఎక్సర్సైజ్ మాత్రం మెయిన్. మనకి ఇంట్లో పనులు సరిపోతాయి అనుకుంటాం, ఇంట్లో పనులు కాదండి ఎక్సర్సైజ్. మనకంటూ టైం ఇచ్చుకుంటే మనకి ఏ పార్ట్ కరగాలో ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. ఈ తెల్లబయలు ఎందుకు తింటున్నానంటే నాకు పొట్ట ఎక్కువ ఉంది అందుకు. అలాగే ఈవినింగ్ స్నాక్ ఇవేమో గెస్ చేసి చెప్పండి మీరే. ఉడకబెట్టుకొని ఇవి కూడా తినేసాం. ఈవినింగ్ స్నాక్ ముందుగానే చూపించేసాం మధ్యాహ్నం ఫుడ్ కింద. మధ్యాహ్నం జొన్న రొట్టి, క్యారెట్ బీన్స్ కర్రీ నేను చేసుకున్న చట్నీ పొడి కూడా. ఇవి రెండు సూపర్ కాంబినేషన్. కర్రీస్ నేను చేయడం ఎలా చేస్తాను అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, వీడియోస్ అప్లోడ్ చేస్తా. అలాగే నా చట్నీ పొడి ఎలా ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలో చేసుకున్నాను కాబట్టి ముందు వీడియోలో పెట్టాను, వెళ్ళి చూడండి. అలాగే ఒక బనానాతో నా సింపుల్ డేని ముగిచ్చేసా ఈరోజు. నేను నైట్ తింటలేదు, ఓన్లీ ఫోర్ are six ఈ టైం నా ఫుడ్ కంప్లీట్ చేసేస్తున్నాను అని మీకు ఎంతగానో చెప్తున్నాను. నైట్ తినకూడదు అని కాదు, తింటే మనం ఇంకా తగ్గేది ఎప్పుడు తగ్గం, అందుకు నైట్ స్కిప్ చేయండి ఎవరైనా డైట్ చేసేవాళ్ళు ఉంటే. లేదు మేము ఆకలికి తట్టుకోలేమంటే తినొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ పైన కన్నేసి ఉంచండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దామా? Take care, bye bye.